ఇద్దరు మహిళా మావోయిస్టులు లొంగుబాటు. లొంగిపోయిన మావోలపై ఐదు లక్షల రివార్డు. వివరాలు వెల్లడించిన ఓఎస్డి. మావోయిస్టులారా జనజీవనంలోకి రండి, రంప ఓఎస్డి మహేశ్వర్ రెడ్డి పిలుపు. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు మహిళా మావోయిస్టులు ఆంధ్ర పోలీసులకు లొంగిపోయారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఓఎస్డి మహేశ్వర్ రెడ్డి ఎదుట ఎటపాక పోలీస్ స్టేషన్లో మహిళా మావోలు సరెండర్ అయ్యారు. ఆంధ్ర సరిహద్దు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ సుకుమా జిల్లా గొల్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కుంటా తాలూకా కన్నాయిపాడు గ్రామానికి చెందిన C P I Maoist party Kunta area committee Dandakaranya Adivasi Kisan Mazdoor Sangh incharge area committee సభ్యురాలైన సోడె సుక్కి ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లా చింతగుప్ప పోలీస్ స్టేషన్ పరిధిలోని కర్రిగుండం గ్రామానికి చెందిన A section H Q platoon P L G A battalion సభ్యురాలు మడివి గంగీలు పోలీసుల ఎదుట లొంగిపోయారు. Maoist party Kunta area committee సభ్యురాలు సోడి సుక్కి రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో పది సంవత్సరాల వయసులో సల్వాజుడుం మావోయిస్టుల మధ్య జరిగిన పోరాటాల సమయంలో ఆమె నక్సలిజంలో చేరిందన్నారు. మావోయిస్ట్ పార్టీ సభ్యురాలు మడివి గంగి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జూన్ నెలలో కరిగూడెం గ్రామానికి చెందిన కరటం లచ్చ ప్రోద్బలంతో మావోయిస్ట్ పార్టీలో చేరిందని తెలిపారు. ఆమె సుక్మా జిల్లా ఎల్మగొండ క్యాంపుపై దాడిలో హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో కాల్పులు జరిపిన ఘటనలో పాల్గొన్నారని తెలిపారు. ఈ క్రమంలో మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతాలకు విసిగిపోయి పోలీస్ పరివర్తన కార్యక్రమాలు, ఆత్మీయ సమ్మేళనాలతో పోలీసులు గిరిజనులకు చేరువవుతుండటంతో ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలిపారు. అంతేకాకుండా ప్రభుత్వం గిరిజన గ్రామాల్లో చేస్తున్న అభివృద్ధిని చూసి జనజీవన స్రవంతిలోకి వచ్చి ప్రశాంత జీవితం గడపడానికి లొంగిపోయారన్నారు. మావోయిస్ట్ పార్టీని వదిలి జనజీవన స్రవంతిలో కలిసేందుకు లొంగిపోయిన సోడి సుక్కికు నాలుగు లక్షలు, మడివి గంగికి ఒక లక్ష రూపాయలు పారితోషికాలు ఇవ్వడంతో పాటు వారు ప్రశాంతమైన జీవితాన్ని గడిపేందుకు వసతులు కల్పిస్తామని ఓఎస్డి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో Chintur C I Gajendra Kumar, S I Srinivas, C R P F forty two battalion D S P తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉంటే మావోయిస్టులారా అడవుల్లో ఉండి సాధించేది ఏమీ లేదని జనజీవన స్రవంతిలో కలిసి ప్రశాంత జీవనం సాగించాలని రంపచోడవరం ఓఎస్డి కేవి మహేశ్వర్ రెడ్డి మావోయిస్టులకు పిలుపునిచ్చారు.
చింతూరు సబ్ డివిజన్కి సంబంధించి మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ముగ్గురు సరెండర్ అవ్వడం జరిగింది. ఇందులో ఒకరు వచ్చి సోడి సుక్కి, తను ప్రజెంట్ ఏసీఎం కాదు. సో వాళ్ళ సొంత విలేజ్ వచ్చి కన్నాయపాడు విలేజ్, కుంట కుంటా మండల్, మనకి ఛత్తీస్గఢ్ సుక్మా డిస్ట్రిక్ట్.
ఇంకొకరు వచ్చి మడివి గంగి అలియాస్ సమంత. తను సొంత ఊరు వచ్చి Karrigundam village, Chintaguppa police station limits, Chhattisgarh state. తను వచ్చి మనకి పార్టీ మెంబర్గా వర్క్ చేస్తున్నారు. ఇందులో సోడి సుక్కి వచ్చేసి మనకి two thousand nine two thousand nine టైంలో పార్టీలో జాయిన్ అయ్యారు. సో టూ థౌజండ్ సెవెంటీన్లో పార్టీ మెంబర్గా ప్రమోషన్ వచ్చి టూ థౌజండ్ నైన్టీన్లో ఏసీఎం క్యాడర్గా అప్గ్రేడ్ అయ్యారు. దాని తర్వాత ఈ డిఏకేఎంఎస్ మన కిసాన్ మజ్దూర్ సంఘం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇక్కడ మనకి కుంటా ఏరియాలో చూస్తున్నారు. మడివి గంగి వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ వన్లో సెకండ్ కంపెనీ ద్వారా పార్టీలోకి రిక్రూట్ చేశారు మన హెడ్ క్వార్టర్ బెటాలియన్కి సంబంధించి. సో అందులో ఆవిడ మనకి ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ట్వంటీ టూ వరకు సెకండ్ కంపెనీలో ఫస్ట్ ప్లాటూన్లో వర్క్ చేశారు హెడ్ క్వార్టర్ బెటాలియన్కి సంబంధించి. సో దాని తర్వాత వచ్చేసి వాళ్ళు ట్వంటీ ట్వంటీ టూలో కంప్లీట్గా హెడ్ క్వార్టర్ బెటాలియన్కి షిఫ్ట్ అయిపోయి అక్కడ మనకి ప్రెస్ టీము, తర్వాత మోపోస్, ఈ పొలిటికల్ ఐడియాలజీని ఏవైతే స్కూల్స్ ద్వారా వాళ్ళు మనకి పబ్లిక్కి చెప్తారో దానికి సంబంధించిన ఇన్ఛార్జ్ బాధ్యతలు, తర్వాత అగ్రికల్చర్ టీంకి సంబంధించి కూడా చూశారు వాళ్ళు. సో వీళ్ళు మేజర్ ఇన్సిడెంట్స్ వచ్చి మనకి రెండు వేల ఇరవై మూడులో మెట్టగూడెంలో ఏదైతే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయిందో అందులో ఒక పార్టీ మెంబర్ చనిపోవడం జరిగింది, ఆ ఇన్సిడెంట్లో ఉన్నారు. అండ్ ఎల్మగొండ రెండు వేల ఇరవై మూడు క్యాంప్ అటాక్కి సంబంధించి ఏదైతే ఉందో అందులో పార్టిసిపేట్ చేసి ఉన్నారు. ఇందులో ఎవరైతే గంగి అని ఉన్నారో వాళ్ళు మనకి అక్కడ మన చాపర్ ఏదైతే ల్యాండ్ అవ్వాల్సి ఉందో దానిపైన ఫైరింగ్ చేయడం కూడా జరిగింది. సో వీళ్ళు మేజర్గా మన దగ్గర సరెండర్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఒకటి పోలీస్ సైడ్ నుంచి రీసెంట్గా మనకు జరుగుతున్న ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రెషర్ ఏదైతే ఉందో దానివల్ల వాళ్ళకి పబ్లిక్లో వాళ్ళ సపోర్ట్ అనేది తగ్గిపోవడం ఒకటి. సెకండ్, మన ఏపీ స్టేట్కి.